శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వ్యక్తులకు వీరి జీవితంలో ఎన్నో రకాల మార్పులైతే సంభవించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు వీరికి గ్రహాల యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా అఖండ రాజయోగం అనేది ఈ సమయంలో వీరి జాతకంలో కనబడుతూ ఉంది. ఇప్పుడు వీరికి ఊహించినటువంటి అనుకూలత అనేది కూడా కనబడుతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి జాతక ఫలితాలు అనేవి ఇక ఈ కార్తీక మాసం లోపుగా కూడా ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలో అఖండ రాజయోగాన్ని ఎలా పొందుకోబోతూ ఉన్నారు, అలాగే వృషభ రాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి ద్వాదశ రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాలు, రోహిణి నక్షత్రంలోని పూర్తి నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని మొదటి ఒకటి రెండు నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళందరూ కూడా వృషభ రాశికే చెందుతారు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు వీరి యొక్క లైఫ్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. వీరి లైఫ్ స్టార్టింగ్లో అపజయాలను ఎదుర్కొన్నా కానీ ఆ తర్వాత అపజయాలను చూసి వీరు కృంగిపోకుండా ఉపాయంతో లక్ష్య సాధన కోసం కృషి చేసే ముందడుగు వేస్తూ ఉంటారు. అసలు ఎవరికి కూడా ఈ రాశి వ్యక్తులు తమ కుయుక్తులకు లొంగరు, తమ ఆలోచనలను బయటికి చెప్పరు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ఈ రాశి వ్యక్తులు నేర్పును కలిగి ఉంటారు. మేధావులుగాను గుర్తింపును సంపాదిస్తారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీళ్లకు అధికంగా ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో వీళ్ళు బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణను కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చినటువంటి బిజినెస్ను వీళ్ళు చేంజెస్ చేసి ఖచ్చితంగా వృద్ధి చేస్తారు. వీరు అలంకార ప్రియులుగా కనబడతారు. ఇతరుల యొక్క అభిరుచిని కూడా త్వరగా తెలుసుకోగలుగుతారు. కళారంగం, సాహిత్య రంగం, రాజకీయ రంగాలలో ఈ రాశి వ్యక్తులు అధికంగా రాణిస్తారు. జీవితంలో అనేక సుఖాలను కూడా వీరు అనుభవించి తరతరాలకు కూడా ఆదర్శంగా నిలుస్తారు. వృషభ రాశి జాతకం ప్రకారం ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు అఖండ రాజయోగం అనేదే కనిపెడుతుంది. ఊహించినటువంటి అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి ఈ సమయంలో వీరు పొందుతారు. ఏ పని మీరు తలపెట్టినా కూడా దానిలో విజయం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఆర్థిక అభివృద్ధి అనేది కూడా కనబడుతూ ఉంది. ఆకస్మిక ధనలాభం అనేది గోచరిస్తుంది.
మీరు చేస్తున్న ఉద్యోగపరంగా కావచ్చు, లేకపోతే మీరు చేస్తున్న వ్యాపార పరంగా కావచ్చు, ఏ రంగంలో ఉన్నవారు అయినా సరే ఆ రంగంలో ఈ సమయంలో అభివృద్ధిని అయితే మీరు చూడబోతూ ఉన్నారు. చక్కటి అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే ఆ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకుని ఆర్థిక పరంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం ఈ సమయంలో అవన్నీ కూడా ఎదుర్కొంటారు. అందుకే వృషభ రాశి వారికి అఖండ రాజయోగం అనేది కనబడుతూ ఉంది. ఆర్థిక పురోగతిని చూసి మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ సమయంలో మీరు ఆర్థిక పెరుగుదలను చూడబోతూ ఉన్నారు. వృషభ రాశికి చెందిన వాళ్లకు ఈ సమయంలో వంశపారపర్యంగా వాళ్లకు దక్కాల్సినటువంటి ఆస్తులు దక్కుతాయి. అలాగే ఈ రాశి వ్యక్తులకు వివాదాలలో ఏమైనా కోర్టు కేసులు ఉన్నట్లయితే గనుక ఈ సమయంలో ఆ కేసులన్నీ కూడా అనుకూల తీర్పులు వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. అదేవిధంగా గతంలో మీరు కొనుగోలు చేసిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క ధరలు పెరగటం మూలకంగా కూడా మీరు ఆర్థికంగా ధనాభివృద్ధిని అయితే చూడబోతూ ఉన్నారు. ఈ విధంగా మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం అనేది మీకు వరిస్తుంది. వృషభ రాశి వ్యక్తులు రెండు మూడు ఆదాయ మార్గాలను మీరు అన్వేషిస్తారు. వాటి యొక్క ఫలితాలు కూడా మీకు ఆశించిన రీతిలోనే ఉంటాయి. అంటే ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు కూడా మీ జాతకం ప్రకారం ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి. మీకు ఈ సమయంలో ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది కనిపించటం లేదు. కాకపోతే కొన్ని అనుకోని ఖర్చులు కనిపించినప్పటికీ కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన అటువంటి ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. ఆర్థిక క్రమశిక్షణను మీరు పాటిస్తూ ముందుకు సాగినట్లయితే భవిష్యత్తులో సమస్యలు ఏవి రాకుండా ఉండగలుగుతారు. వృషభ రాశి జాతకులకు వీరి జాతకం ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో కూడా ఇప్పుడు మీకు పని భారం అనేది అధికంగా ఉంటుంది. పని ఒత్తిడి అనేది అధికంగా కనబడుతూ ఉంది. ఈ పని భారం కారణంగానే మీకు ఉండే పని ఒత్తిడి మూలకంగానే మీరు మెంటల్ స్ట్రెస్కు లోనవ్వడం, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం మీద కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించడం అనేది కనిపిస్తూ ఉంది. కానీ అనుకోకుండా మీకు మీ తోటి ఉద్యోగస్తురాలైన మహిళా సహ ఉద్యోగిని నుండి మీరు ఊహించని అనుకూలత అనేది చూస్తారు. తను మీకు పనిలో సపోర్ట్గా నిలబడతారు. మీ పని విషయంలో తన యొక్క సహాయ సహకారాలను ఖచ్చితంగా పొందుతారు. ఈ విధంగా ప్రతి పనిని కూడా మీరు ఇన్ టైంలో కంప్లీట్ చేయబోతూ ఉన్నారు. అంతకుముందు మీరు ఒంటరిగా పనిని పూర్తి చేయలేక మీ పై అధికారులతో కొన్ని మాటలు పడ్డ సందర్భాలు కూడా ఉంటాయి. కానీ ఈ సమయంలో మీ పై అధికారులు మీరు ప్రశంసలు పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఏ పని చేసినా కూడా అది సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. ఈ సమయంలో మీకు వీలునామాలు లాభిస్తాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల ద్వారా కూడా లాభం చేకూరుతుంది.
ఇక విదేశాల ప్రయాణాల కోసం ఎన్నో రోజులుగా ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారి యొక్క కళ అనేది ఈ సమయంలో నెరవేరుతుంది అనే చెప్పుకోవాలి. ఇక వివాహానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి కొంతకాలం మీరు కొనసాగించాల్సిన అవసరం కూడా కనబడుతోంది. అంటే మీకు వివాహం జరిగే సూచనలు ఉన్నప్పటికీ దానికోసం మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాలి. అలాగే సంతాన ప్రాప్తి కోసం ఎదురు చూసేవారు కూడా మరికొంత సమయం పాటు ఎదురు చూసినట్లయితే సత్ఫలితాలను మీరు పొందుతారు. అలాగే ఈ సమయంలో ఈ వృషభ రాశి వ్యక్తులు వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఆకస్మిక ధనలాభం కూడా మీకు గోచరిస్తుంది. అంటే మీరు ఊహించని రీతిలో మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి కొంత ప్రతికూలత అనేది కనబడుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా మీరు ఉండాలి. ఏ పని చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే అనుభవం ఉన్నవారి సలహాలు కూడా తీసుకోండి. మీ కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ వృషభరాశి జాతకులకు ఈ విషయంలో ఈ సమయంలో అఖండ రాజయోగం అనేది కనబడుతూ ఉంది. అదేవిధంగా వీరికి అనేక విధాలుగా అనుకూలత అనేది కూడా కనబడుతూ ఉంది. మిగిలిన అంశాలలో ఈ రాశి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఈ వృషభ రాశి జాతకులకు మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందడానికి మీరు తోచిన విధంగా దాన ధర్మాలు చేయండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని పూజించండి. వీలైతే హనుమాన్ చాలీసాను పఠించుకోండి. అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మీ జీవితంలో ప్రతికూలంగా ఉండే అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మరి ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.